ఈ చిన్న ఆలయానికి ఇంత పెద్ద చరిత్ర ఉందా? చరిత్రలోకి వెళ్తే ఈ ప్రదేశంలో రోడ్డు ఉంది కదా. ఒకప్పుడు ఈ రోడ్డు మీద ఎడ్ల బండ్లు లేదా కాలినడకన అందరూ ప్రయాణం చేసేవారు. ఇప్పుడు ఈ ఆలయం ఉన్న ఈ ప్రదేశంలో దొంగలు దాక్కుని ఈ రోడ్డు మీద వెళ్లేవారిని డబ్బులు నగలు దోచుకునేవారు. అప్పుడు ఈ ఆలయం లేదు. స్వామివారు ఒక బండపైన చెక్కబడి ఉండేవారు. ఈ గ్రామం చుట్టూ ఉన్న ప్రజలు ఈ ప్రదేశంలో దొంగలు ఉంటారని భయపడి ఎవరూ కూడా ఇటువైపు వచ్చేవారు కాదు. కొన్నాళ్ళకు దొంగలు కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోయారు. కానీ జనాలకి ఈ ప్రదేశం మీద భయం పోలేదు. ఇటువైపు ఎవరు వచ్చేవారు కూడా కాదు. కొంతకాలానికి ఇక్కడ మొత్తం చెట్లు పెరిగి దట్టంగా ఒక అడవి ప్రాంతంగా మారింది. ఇలా కొన్నేళ్ల తర్వాత ఇక్కడికి ఒక యోగి గారు వచ్చారు. ఆ యోగి గారు కూడా ఇక్కడున్న స్వామివారిని చూడలేదు. ఈ కొండపైన చిన్న గుహలో ఆయన ఉండేవారు. ఆయన ఈ కొండపైన ఉన్న చెట్ల వేర్లు, ఆకులతో ఆయుర్వేద మందులు తయారు చేసి ఈ గ్రామం చుట్టూ ఉన్న జనాలకి వైద్యం చేసేవారు. ఇలా కొన్నేళ్ళు గడిచాయి. ఆ యోగి గారు ఇలానే చెట్ల వేర్లు, ఆకుల కోసం వెతుక్కుంటూ ఇప్పుడు స్వామివారు ఉన్న ఈ ప్రదేశానికి వచ్చారు. అప్పుడు స్వామివారిని చూశారు. స్వామివారు రాయి పైన చెక్కబడ్డారని చెప్పాను కదా. వర్షాల వల్ల, ఆ వాన నీళ్ళ వల్ల ఆ రాయి పైన పాచి పట్టి ఉంది. స్వామివారి ఆకారం కొంచెం కనపడతా ఉంది. ఆ యోగి గారు ఆ రాయిని ఫుల్గా క్లీన్ చేశారు. అప్పుడు చూస్తే ఆయనకి అంజనాదేవి గారి రూపంలో కనిపించింది. అంజనీదేవి గారు తెలుసు కదా, ఆంజనేయ స్వామి గారి అమ్మగారు. ఈ రాయి పైన ఈ స్వామిని చెక్కిన వారు అంజనాదేవి గారు ఉండే విధంగా ఈ ఆంజనేయ స్వామిని చెక్కారు. అంజనీదేవి ముఖ కవలికలతో ఉండే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఆ యోగి గారు ఈ ప్రదేశం మొత్తం క్లీన్ చేశారు. ఆ యోగి గారు ఇక్కడ ఉన్న కొండపై ఆయుర్వేద వైద్యం చేస్తూ ఉంటే ఈ కొండవైపు ఇంకో చోట ఒకరు నాటుసారా కాచేవారు. ఇక్కడ స్వామివారు ఉన్నారని ఆయనకు కూడా తెలియదు. యోగి గారు ఇక్కడ మొత్తం క్లీన్ చేశారు అని చెప్పాను కదా. ఆ సమయంలో ఈ కొండపై నుండి నాటుసారా కాచే అతను దిగి వస్తున్నాడు. ఆయన కోసం పోలీసులు ఇక్కడే దాక్కుని ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆయన చేతికి సంకెళ్ళు వేశారు. ఆ సమయంలో ఆయన ఇక్కడ స్వామివారు ఉన్నారని చూశారు. ఆ సంకెళ్ళు ఉన్న చేతితోనే ఈ ప్రసన్నాంజనేయ స్వామివారి కాళ్ళపైన పడి స్వామివారితో ఇలా చెప్పాడు, స్వామి, నాకు తెలిసిన పని ఇదే, నాకు వేరే పని తెలియదు, ఏమైనా తప్పుంటే క్షమించు, ఇప్పుడు ఈ కేసులో నన్ను కాపాడు, నేను నీకు ఇక్కడ గుడి కట్టించి నేను మంచిగా బతుకుతాను అని స్వామివారిని మొక్కుకున్నాడు. తర్వాత కొన్నాళ్ళకి ఆ కేసు కొట్టేశారు. ఆయన మాట ప్రకారం ఇప్పుడున్న స్వామి చుట్టూ గర్భగుడి కట్టారు. ఆయన కూడా మంచిగా జీవితం గడపడం స్టార్ట్ చేశారు. ఇంకా యోగి గారు ఈ గర్భగుడిలో ప్రతిరోజు స్వామివారి ముందు జ్యోతి వెలిగించేవారు. తర్వాత యోగి గారి దగ్గరికి శిష్యుడుగా ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఆయన కూడా యోగి గారితో పాటు ఉంటూ జీవనం సాగించేవారు. యోగి గారేమో ఆయుర్వేద మందులు తయారు చేసేవారు. ఇంకా ఆయన శిష్యుడు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు తిరిగి వాటిని అమ్మేవారు. యోగి గారి చివరి రోజులో కూడా ఈయన యోగి గారి పక్కనే ఉండేవారు. అప్పుడు యోగి గారు, ఈ చివరి రోజులో నా పక్కనే ఉన్నావు కదా, నీకేమైనా వరం కావాలో కోరుకో, ధనం కావాలా బంగారం కావాలా అని ఆయన్ని అడిగితే, నాకేమీ వద్దు గురుగారు, నా తర్వాత తరాల వారు ఆనందంగా ఉండేలా ఏవైనా వరం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు యోగి గారు, ఈ ఆలయానికి అర్చకుడుగా ఉండు నువ్వు, నీ 7 తరాల తర్వాత ఈ ఆలయం ఒక బంగారు నిధిలాగా మారుతుంది అని చెప్పారు. కొన్నాళ్ళకి ఆ యోగి గారు కూడా చనిపోయారు. ఆయన శిష్యుడు పూజారిగా ఈ ఆలయం బాధ్యతలు తీసుకున్నారు. అప్పుడు కూడా జనాలు తక్కువగానే వచ్చేవారు. తర్వాత పూజారి గారు కొడుకు రెండో తరం వారు ఈ ఆలయం బాధ్యతలు తీసుకుని ఈ ఆలయానికి జనం రావడం కోసం 3 ఏళ్లు ఇక్కడ భజన కార్యక్రమాలు జరిపించారు. ఇక్కడ ఆలయం ఉందని ఇంకొంచెం మందికి తెలిసింది. అయినా సరే తక్కువగానే ఈ ఆలయంకి జనాలు వచ్చేవారు. పూజారి గారు ఇక్కడికి వచ్చే జనాల సహకారంతో ఒక ఏడాది ఒక ఎలక్ట్రికల్ ప్రభని అరేంజ్ చేసి చాలా ఘనంగా తిరునాళ్ళు జరిపారు. ఇంకా అప్పటి నుండి ఈ ఆలయం గురించి ఆలయం చుట్టూ ఉన్న గ్రామాలకు తెలిసి జనాలు ఇక్కడికి వచ్చేవారు. ఇంకా తర్వాత ఏడాది నుంచి చుట్టుపక్కల గ్రామాల వారు ఇక్కడ జరిగే తిరునాళ్లకు పోటీ పడి మరీ ప్రభలు కట్టేవారు. ఆలయం కూడా కొంచెం డెవలప్ అయింది బాగా. ఇంకా ఈ ఏడాది మహాశివరాత్రి అయిపోయిన 15 రోజుల తర్వాత ఈ ఆలయం 43వ తిరునాళ్ళ జరుగుతుంది. యోగి గారి శిష్యుడు గారి మూడో తరం వారు ఇప్పటికీ పూజారిగా ఇక్కడ పూజలు చేస్తున్నారు. ఇంకా ఈ ఆలయం చెంఘిజ్ ఖాన్ పేటలో ఉంది. అందరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.